విక్రమార్క మాట్లాడుతూ మా ధర్నా BJP పైన. నువ్వు బిల్ పెట్టంగానే జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినావు. ధర్నాకు పిలిపించింది ఎవరు? telangana రాష్ట్రంలో నలభై రెండు పర్సెంట్ సాధించడానికి బంధు పిలిపించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీయా, కుల సంఘాల? ఎస్సీసీ ఎకనామిక్ కుల సర్వే చేసి పూర్తయిన తర్వాత దాని డేటాను దాచేశారు. కాంగ్రెస్ పార్టీకి నిజాయితీ లేదని బీసీ సంఘాలకు కూడా తెలిసింది. ఇప్పుడు జరుగుతున్న రాష్ట్రంలో మంత్రుల మధ్య జరుగుతున్న నాటకాన్ని కూడా చూస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు. మీకు పరిపాలన చేత కాదు, అవినీతి లేని పాలన చేయడం చేత కాదు. దోసుకోవడం, దాచుకోవడం, టెండర్లు, మామూళ్ళు. నాకు మంత్రి కావాలి లేకపోతే ఊకో నేను, నాకు టెండర్ ఇవ్వకపోతే నేను ఊకో నేను, ఆడు సంపాదించుకుంటుడు ఆయనకు టెండర్ ఇచ్చిన ఆయన. ఇగో మీ దగ్గర ఉన్న పంచాయతీ ఇది టీఆర్ఎస్ వాళ్ళు, వాళ్ళని చూస్తుంటేనైతే నవ్వొస్తుంది. ఒక్కరిని వట్టకోరు ఉరుకుతున్నారు, ఏ నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలి, నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలని. వాళ్ళు పదేళ్ళ నుండి బీసీలకు ఏం చేసారో ఒక్కసారి మళ్ళీ రేపు ఒకసారి ఆ బస్ భవన్ దగ్గర పోయి ఆడ కూర్చొని చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎంతమంది కేంద్ర మంత్రులు, ఎంతమంది ముఖ్యమంత్రులు, ఎంతమంది రాష్ట్ర అధ్యక్షులు, ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంతమంది మేయర్లు, ఎంతమంది కార్పొరేటర్లు, ఎంతమంది అధ్యక్షులు అయినరు. telangana లో ఇప్పటికి పంతొమ్మిది మంది జిల్లా అధ్యక్షులు బీసీలు, ఐదు వందల మండలాలలో బీసీ మండల అధ్యక్షులు. బీసీలను గెలిపించుకుందాం, బీసీలను చట్టసభలలో తీసుకొస్తాం.